Hey, hi, hello, welcome back to our channel Poojitha Bhupal. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలి, సేఫ్గా ఉండాలని కోరుకుంటున్నా. సో సింపుల్గా హడావిడి లేకుండా వరలక్ష్మి వ్రతం ఇంట్లో ఎలా చేసుకోవాలి అనేది అయితే ఇవాళ మీతో షేర్ చేసుకోబోతున్నాను. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం వరలక్ష్మి వ్రతం చేసేటప్పుడు అమ్మవారి విగ్రహం కానివ్వండి లేదా కలశం కానివ్వండి, ఇవేవి కుదరదు అనుకుంటే అమ్మవారి ఫోటో ఫ్రేమ్ పటమైన పెట్టి మనం ఇలా వరలక్ష్మి వ్రతం చేసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే ఒక పీఠం ఏర్పాటు చేసుకొని దాని మీద ఇంకొక పీఠం పెట్టి ఇక్కడ నేను అమ్మవారి ఫోటో అయితే పెడుతున్నాను అనమాట, లక్ష్మీదేవిది. సో అండ్ కింద కలశం పెట్టాలని ఇలా రెండు పీఠాలు అయితే ఏర్పాటు చేసుకున్నాను. పైన పెట్టిన పీఠం మీద ఒక ముగ్గు వేసుకొని బియ్య పిండితో పసుపు కుంకుమ వేసి దాని మీద లక్ష్మీదేవి అమ్మవారి ఫోటో అయితే పెట్టాను అనమాట. అండ్ ఇక్కడ మళ్ళీ మనం బియ్య పిండితోనే ముగ్గు వేసి పసుపు కుంకుమ వేసి బియ్యం వేసి కలశానికి ఏర్పాటు చేసుకున్న. బియ్యం అయితే 3 గుప్పెట్లు లేదా 5 గుప్పెట్లు వేసుకోవాలన్నమాట. ఇక్కడ కలశానికి అయితే ఇలా అష్టలక్ష్మి అమ్మవారి చెంబు యూస్ చేశాను. కలశం పెట్టాక ఒకసారి పెట్టాక మళ్ళీ కదలపకూడదు అనమాట, నెక్స్ట్ డేనే కదపాలి. ఇంకా ఆ కలశం నిండా వాటర్ నింపేసుకొని అందులో పసుపు కుంకుమ పూలు అయితే వేసుకున్నాను. ఇంకా అక్షింతలు కానివ్వండి, రాగి నాణాలు ఉంటే అవి కూడా వేసుకోవచ్చు అనమాట. ఇంకా మామిడాకులతో ఇలా కలశాన్ని అయితే ఏర్పాటు చేసుకున్నా. అండ్ ఒక కొబ్బరికాయ తీసుకొని మొత్తం పసుపు రాసేసి బొట్టు పెట్టి మనం అమ్మవారిని ప్రతిష్ఠిస్తున్నట్టు అనమాట. అమ్మవారిలాగే ఫీల్ అవ్వాలి, అమ్మవారిని అలా ఆహ్వానించి ప్రతిష్ఠిస్తున్నట్టు అనమాట. ఇంకా కొబ్బరికాయకి జాకెట్ ముక్క నీట్గా ఫోల్డ్ చేసి దానికి పసుపు కుంకుమ పెట్టి గాజులు అలానే పసుపు కొమ్ము అన్నీ వేయాలన్నమాట. ఇంకా పూలతో అయితే ఇలా డెకరేట్ చేసుకుంటున్నాను. మనం హెవీగా చేయాలి అలా అని కాదనమాట, మనకి ఎంతలో కావాలంటే మనకు ఉన్నంతలో మనం ఇలా సింపుల్గా చేసుకోవచ్చు. ఎలా పూజ చేసినా పూజ అనమాట. ఏమీ లేవనుకున్న పసుపు కుంకుమ పూలు ఇవి ఉంటే చాలండి, మనం వరలక్ష్మి వ్రతం అనేది చేసుకోవచ్చు. కలశం ఏర్పాటు చేసుకున్నాక ఇక్కడ గణపతిని అయితే పసుపుతో ఏర్పాటు చేసుకున్నాను. మనం కలశానికి కానివ్వండి లక్ష్మీదేవి అమ్మవారికి పూజ చేయాలి అంటే ఫస్ట్ మనం గణపతికి పూజ చేసుకోవాలన్నమాట, గౌరీ గణపతికి. అండ్ అది చేసేసుకున్నాను. తర్వాత మనం చేతికి కంకణాలు కట్టుకుంటాం కదా, అవి కూడా నేను ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను ముందే, తోరాలు అంటారు కదా అవి. ఇక్కడైతే నేను ఒక వైట్ థ్రెడ్ తీసుకొని మొత్తం పసుపు రాసేసుకొని తమలపాకుల్ని మడిచి ఇలా తోరాలుగా కట్టుకున్నాను. తమలపాకులు లేదంటే పూలు కానివ్వండి, మామిడాకు, పసుపు కొమ్ము, ఇలా డిఫరెంట్ వాటితో మనం తోరాలు అయితే చేసుకోవచ్చు. మనం ఇంట్లో ఉన్న వాళ్ళకి వచ్చే ముత్తైదులకి ఎన్ని కావాలో అన్ని చేసుకోవాలి. 3, 5, 7, 9 ఇలా అన్నమాట. ఇంకా కంకణాలన్నీ కూడా అమ్మవారి కలశం దగ్గర ఉంచానన్నమాట. తర్వాత అమ్మవారికి చీర, జాకెట్, పసుపు కుంకుమ, ఆకు వక్క దారం, పసుపు దారం అన్నీ సమర్పించుకొని ఇంట్లో చేసిన నైవేద్యాలు కూడా నేను సమర్పించేశాను. అమ్మ అయితే పులిహోర, దద్దోజనం అండ్ స్వీట్ పొంగల్ అయితే చేశారు. ఇంక ఇంట్లో ఉన్న ఫ్రూట్స్ పెట్టేశాను అనమాట. ఇంకా అక్షింతలు కూడా ఇక్కడ నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకున్నాను. అక్షింతలు ఎందుకు అంటే మనం వరలక్ష్మి వ్రతం కథ మనం చదువుతున్నా లేదా వింటున్నా అర్చన అనేది జరుగుతూ ఉండాలి. అక్షింతలు కానివ్వండి, పూలు, కాయిన్స్ ఇలా ఏదో ఒకటి అనమాట, కుంకుమ ఏదో ఒక దాంతో అర్చన అనేది చేస్తూ ఉండాలి గౌరీ గణపతికి. అలానే అమ్మవారిగా ప్రతిష్ఠించాం కదా కలశానికి కూడా మనమే కథ చదివినా చదవచ్చు, లేదు చదవలేము అనుకుంటే టీవీలో కానివ్వండి, ఫోన్లో కానివ్వండి ఆన్ చేసేసి మనం అర్చన అనేది చేసుకుంటూ మనసులో ఓం శ్రీ మాత్రేయ నమః, ఓం లక్ష్మీదేవాయ నమః ఇలా అనుకుంటూ మన వ్రతం అయితే మనం చేసేసుకోవాలి. వ్రతం అంతా పూర్తి అయిపోయాక లాస్ట్లో కొబ్బరికాయ కొట్టుకొని అమ్మవారికి నైవేద్యాలన్నీ సమర్పించాలన్నమాట. పూజ అంతా అయిపోయాక ఆ తోరాలు దేవుడి దగ్గర పెట్టాము కదా, అవి మనం కట్టుకొని ఇంట్లో వాళ్ళకి వచ్చిన ముత్తైదులకు కూడా ఇవ్వచ్చు అనమాట. ఇంకా దేవుడి దగ్గర పెట్టిన అమ్మవారికి పెట్టిన శారీ, బ్లౌజ్ అవన్నీ కూడా మనమే కట్టుకోవాలి. నెక్స్ట్ డే అయితే కలశాన్ని కదిపేయచ్చు. కదిపేశాక కలశంలోని వాటర్ ఇంట్లో కొన్ని చల్లి చెట్లకు పోసుకోవచ్చు అనమాట. అండ్ ఆ కొబ్బరికాయని మనం ఏదైనా స్వీట్గా చేసుకొని ఇంట్లో వాళ్ళే తినాలి. కలశం కింద బియ్యం కూడా స్వీట్ పొంగల్ అలా చేసుకొని ఇంట్లో వాళ్ళే తినాలన్నమాట. అండ్ ఆ జాకెట్ పీస్ కూడా ఇంట్లో ఉన్న ఆడవారే కట్టుకోవాలి. అండ్ ఆ గాజులు కానివ్వండి, ఆ పసుపు కొమ్ము అన్నీ కూడా ఇంట్లోని పూజ చేసిన ఆడవాళ్ళు అయితే అవన్నీ వేసుకోవచ్చు. ఒకవేళ కొబ్బరికాయ, బ్లౌజ్ పీస్ మాకు వద్దు అనుకుంటే ఇంటి గుమ్మానికి కూడా కట్టుకోవచ్చు అనమాట. సో ఇలా సింపుల్గా మనకి ఉన్నంతలో వరలక్ష్మి వ్రతం ఇలా చేసుకోవచ్చు. ఒకవేళ కలశం ఆచారం లేదు అనుకుంటే జస్ట్ అమ్మవారి ఫోటో ఫ్రేమ్ పెట్టి కూడా చేసుకోవచ్చు అనమాట. ఒకవేళ మాకు విగ్రహమే పెట్టుకుంటాం, విగ్రహం పెట్టుకొని చేస్తామంటే అలా కూడా చేసుకోవచ్చు. మనకి ఎంత అవైలబిలిటీ ఉంటే అంతలో అయితే వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. ఒకరిని చూసి ఇలా చేయాలి అలా చేయాలి అని అయితే ఏమీ లేదనమాట. సో ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.